ప్రభువైన ఏసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక రోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుల యుణుడి ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనం అంబుల్ యువర్ సెల్ఫ్స్ దేర్ ఫోర్ అండర్ ద మైటీ హ్యాండ్ ఆఫ్ గాడ్ దట్ మే పీటర్ చాప్టర్ ఫైవ్ దేవుని దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు ఆయన హెచ్చించే దేవుడు కనుక దీన మనస్సు కలిగి ఉండి ఆయన దీనియందు లక్ష్యం ఉంచును ఈ లోకంలో ఉత్తమమైనది ఏమిటంటే దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించే కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా తనను తన తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును తగిన సమయమందు తగిన కాలంలో ఆయన మిమ్మలను హెచ్చించటకు శక్తిగల సమర్థుడు ఆయన కార్యము త్వరపెట్టి మీ ఎడల జరిగించును దేవుడే మిమ్మల్ని హెచ్చించును ప్రార్థన కృపాకనికరం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవ మహాగనుడ నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాహ విషయములు మీరే కార్యము జరిగించండి మీ కార్యములు త్వరపెట్టమని ప్రార్థిస్తున్నాం కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి మీరే నిలబెట్టే దేవుడు నీ సాక్షులుగా మీరే నిలబెట్టమని గొప్ప దేవునిగా తండ్రివిగా బలమైన కార్యములు జరిగించమని కార్యములు జరిగించమని ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని ఏసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియజేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాను